తణుకు పురపాలక సంఘం మెప్మా ఆధ్వర్యంలో 26వ తేదీ ఉదయం 11 గంటలకు లోక కళ్యాణ మేళను వీకే కన్వెన్షన్ హాల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వీధి విక్రయదారులు సుమారు 300 మంది పైగా లబ్ధిదారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అర్హత కలిగిన వారి వద్ద నుండి PM స్వానిధి మొదటి విడత, రెండవ విడత మరియు మూడో విడత కొరకు దరఖాస్తులు స్వీకరించారు. PM స్వానిధి పథకంలో వీధి విక్రయదారులకు మొదటి విడత 15,000 రూపాయలు, రెండో విడత 25,000 రూపాయలు, మూడో విడత 50,000 రూపాయలు లోను ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమానికి తణుకు పట్టణంలోని అన్ని ప్రముఖ బ్యాంక్ మేనేజర్స్ హాజరయ్యారు. అదేవిధంగా వీధి విక్రయదారుల యొక్క కుటుంబ సభ్యులకు హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించారు. వీరందరికీ డిజిటల్ క్రయ విక్రయాలు ఏ విధంగా చేయాలి అనే దాని మీద అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో bank managers, labour department, health department, food security department, ICDS department, town vending committee సభ్యులు, లీడ్ డిస్టిక్ మేనేజర్ నాగేంద్ర ప్రసాద్, పట్టణ ప్రముఖులు వెంకటకృష్ణ, మెప్మా విభాగానికి చెందిన జిల్లా అధికారులు, project director Shrimati Hepsiba, livelihood specialist Nanibabu, city mission manager BH Srinivas, MEPMA సిఓలు, ఆర్పీలు తదితరులు హాజరయ్యారు.